యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి Maruti Suzuki ZDI 2014 model తీసుకురావడం జరిగింది. ఫస్ట్ వీడియోలో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదు. లైట్గా ఫోగ్ ల్యాంప్స్ లైట్స్ మాత్రం కలర్ షేడ్ కావడం జరిగింది. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఏ డోర్ కానీ ఏ గ్లాస్ కానీ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు, ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు. టైర్లు మాత్రం ఫ్రంట్ మాత్రం 25% ఉన్నాయి, బ్యాక్ మాత్రం 20% ఉన్నాయి. టైర్ మాత్రం వాంటెడ్ ఉన్నాయి వెహికల్ వచ్చేసి. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్. బంపర్లో చిన్న గ్యాప్ ఉంది. ఇక్కడ చిన్నగా రివర్స్ తీస్తా అంటే ఇంతకుముందుకే కస్టమర్ తాకింది. ఆ చుట్ట అనేది ఇప్పుడు తీసిస్తా అన్నాడు. ఆ మెకానిక్ షెడ్కి వెళ్ళి చుట్ట తీపిచ్చేసి ఇస్తా అన్నాడు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్ మాత్రం చిన్నగా ఉంది, అది క్లియర్గా తీసిస్తా అన్నాడు. ఇది వచ్చేసి right side view. Right side bumper దగ్గర చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. డోర్ పైన కూడా చిన్న లైట్గా చిన్నగా డ్యామేజ్ అవుతుంది. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా చేంజ్ కాలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వైట్ కలర్ బండి మీకు వీడియోలో వస్తే క్లారిటీగా అర్థమవుతుంది కలర్ అయింది ఏదో కాదని. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. ఇది వచ్చేసి డాష్ బోర్డ్, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇది వచ్చేసి ZDI. దీనిలో ఫీచర్ చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. Driver side, co driver side air bag రావడం జరుగుతుంది. క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీనిలో వచ్చేసి లగ్జరీ సీటింగ్ ఉంది. ఫుల్ మ్యాటింగ్ కూడా ఉంది. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 1,50,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే లేదు. ఇక 14 కాబట్టి అప్పటి నుంచి అన్న షోరూమ్ అయితే బాగా వాసిపోతుంది, బయట చేయించుకున్నాను నేను. బండి మాత్రం నీట్గా మెయింటైన్ చేసిండు. 4 4 పవర్ విండోస్ రావడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది దీనిలో వచ్చేసి. ఇది వచ్చేసి కింద ఫుట్ బోర్డ్ బాడీ మొత్తం ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. దీనిలో వచ్చేసి 5కి 5 అలాయ్ వీల్స్ ఉన్నాయి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్ కూడా తీసుకున్నాడు దీనికి. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రాను, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అప్రాను. బ్యాటరీ మాత్రం మొన్న న్యూ బ్యాటరీ ఇచ్చిండు. టైమింగ్ చైన్ అయితే వన్ టైం చేంజ్ అయింది టైమింగ్ చైన్. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే Maruti Suzuki Swift Dzire ZDI vehicle ఇది. మోడల్ చూసుకున్నట్టయితే 2014. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 1,50,000 కిలోమీటర్ తిరిగింది. ఇక దీనిలో వాంటెడ్ వచ్చేసి టైర్లు మాత్రమే వాంటెడ్ ఉన్నాయి. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్. బంపర్ వెనక మీరు వీడియోలో చూసినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఆ బంపర్ సొట్టపోయింది, అది కస్టమర్ తీసిస్తా అన్నాడు. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ కూడా ఎలాంటి యాక్సిడెంట్ కానీ, గ్లాసు రిప్లేస్మెంట్ కానీ, బంపర్ కానీ, బానట్ కానీ, ఏది కానీ రిప్లేస్మెంట్ కాలేదు. Complete original vehicle. దీని ధర, కస్టమర్ ధర ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది కస్టమర్ ధర వచ్చేసి 4,50,000 చెప్తాను. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. Maruti Suzuki Swift Dzire ZDI vehicle ఇది వచ్చేసి. ఇక దీనిలో ఫీచర్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ రావడం జరుగుతుంది. Steering wheel by volume control ఉంటాయి. ప్లస్ వచ్చేసి మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, లగ్జరీ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8978048479. మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు బాయ్.